పతిత పావనుడు శ్రీ జగన్నాథుడు. జగన్నాథుడి రథోత్సవం జనన మరణ చక్రానికి అడ్డుకట్ట వేసి మోక్ష మార్గాన్ని సులభంగా అనుగ్రహించగలదని పురాణాలు చెప్తున్నాయి. పతిత పావనుడు శ్రీ జగన్నాథుడు విశేషం తెలుసుకుందాం. నేడు జగన్నాథ రథయాత్ర. జగన్నాథుడి రథయాత్ర భక్తులు అంగరంగ వైభవంగా జరుపుకునే ఒక మహోత్సవం. సాక్షాత్తు శ్రీకృష్ణుడి ప్రతిరూపమైన శ్రీ జగన్నాథ స్వామి బలభద్ర సుభద్రలతో కలిసి భక్తులను అనుగ్రహించడానికి ఆలయం నుంచి బయటికి వచ్చే దివ్యమైన సందర్భం ఇది. జగన్నాథుడి రథోత్సవం జనన మరణ చక్రానికి అడ్డుకట్ట వేసి మోక్ష మార్గాన్ని సులభంగా అనుగ్రహించగలదని పురాణాలు చెప్తున్నాయి. ఒడిశాలోని పూరిలో ఉన్న అత్యంత పురాతనమైన శ్రీ జగన్నాథుడి ఆలయంలో ప్రతి సంవత్సరం జరిగే కన్నుల పండుగ జగన్నాథ రథయాత్ర. ఇది ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ విదియ నాడు ప్రారంభమవుతుంది. భగవంతుణ్ణి ఆలయంలో దర్శించుకోలేని భక్తులకు ఆ జగన్నాథుడే స్వయంగా రథంపై వచ్చి దర్శన భాగ్యం కల్పిస్తాడు. అందుకే ఆయన్ను పతిత పావనుడు అంటారు. రథస్థం కేశవం దృష్ట్యా పునర్జన్మన విద్యతే. రథంపై కొలువై ఉన్న జగన్నాథ స్వామిని దర్శించిన వారు పునర్జన్మ నుంచి విముక్తి పొందుతారు అనేది శాస్త్రవాక్యం. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర అసంపూర్ణమైన కరచారణాలతో ఉంటారు. ప్రత్యేక రూపాలతో కనిపించడం వెనుక ఒక లీల ఉంది. ఒకసారి కురుక్షేత్రంలో సూర్యగ్రహణ సమయంలో శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్ర తమ బాల్యలీలలను రోహిణీమాత నుంచి వింటూ పరవశించిపోయారు. అప్పుడు వారి దేహాలు విశాలమైన కళ్ళతో, లోపల చొచ్చుకుపోయిన కరచరణాలతో రూపాంతరం చెందుతాయి. అవి వ్రజవాసుల మాధుర్య ప్రేమ భావనలకు ప్రతిరూపాలుగా పూజలందుకుంటున్నాయి. గుండీచాలు విడిది. రథయాత్రలో జగన్నాథుడు సాక్షాత్తు శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్రాదేవి వేర్వేరు రథాల మీద కొలువై కదులుతారు. జగన్నాథ రథాన్ని నందిఘోష అంటారు. ఇది 16 చక్రాలతో 44 అడుగుల 2 అంగుళాల ఎత్తులో ఉంటుంది. బలభద్రుడి రథాన్ని తాళధ్వజం అంటారు. దానికి 14 చక్రాలుంటాయి. ఎత్తు 43 అడుగులు 3 అంగుళాలు. సుభద్ర రథం పేరు దేవదలన. దీనికి 12 చక్రాలుంటాయి. ఎత్తు 42 అడుగుల 3 అంగుళాలు ఉంటుంది. ఈ రథయాత్ర ప్రధాన ఆలయం దగ్గర మొదలై గుండీచా మందిరం వరకు సాగుతుంది. జగన్నాథ, బలభద్ర, సుభద్రలు 9 రోజుల పాటు గుండిచా మందిరంలో బస చేస్తారు. 3 రోజుల తర్వాత హేరా పంచమి ఉత్సవం జరుగుతుంది. ఆ రోజు లక్ష్మీదేవి గుండిచా మందిరానికి వెళ్ళి స్వామిని తిరిగి రమ్మని చెప్పి కోపంగా వెనక్కి తిరిగి వస్తుంది. చివరకు స్వామివారు తమ మందిరాన్ని చేరుకొని బంగారు ఆభరణాలతో దర్శనమిచ్చే సోనాబేషతో రథయాత్ర ముగుస్తుంది. ఎలా పాల్గొనాలి? శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర భగవంతుడికి సేవ చేసేందుకు ప్రతి ఒక్కరికి లభించే ఒక గొప్ప అవకాశం. భగవంతుడితో మనకున్న సనాతనమైన సంబంధాన్ని మళ్ళీ తెలుసుకోవడానికి ఈ ఉత్సవం సహాయపడుతుంది. రథయాత్రలో పాల్గొనడం ద్వారా శ్రీకృష్ణునితో ప్రత్యక్షంగా అనుబంధం ఏర్పడుతుంది. ఎంత గొప్పవాడినైనా భగవంతుడి సర్వోన్నతాన్ని అంగీకరించాలనే ఆలోచనను రథయాత్ర కలిగిస్తుంది. రథయాత్ర సమయంలో రథాన్ని తాడు పట్టుకొని లాగడం, స్వామిని దర్శించడం, హారతులు ఇవ్వడం, నృత్యం, సంకీర్తనలు చేయడం, రథమార్గంలో ముగ్గులు వేయడం, ప్రసాదాలు నివేదించడం లాంటి సేవలు భక్తులు చేయవచ్చు. ఇవి వారిని ఆధ్యాత్మికంగా మరింత పురోగమింపజేస్తాయి. విన్నారు కదా జగన్నాథ స్వామి రథయాత్ర, ఇంకా శ్రీకృష్ణుడు, బలరాముడు, సుభద్ర వారి విశాలమైన కళ్ళు, విశాలమైన శరీరాలతో ఎందుకు ఉంటారో. ఇలాంటి వీడియోస్ మీకు కానీ మళ్ళీ కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి అండ్ లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.